రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు,
అద్దంకి దయాకర్ సార్ ఆహ్వానం మేరకే మేము వచ్చాము. మాకు గవర్నమెంట్ నుంచి ఎలాంటి భరోసా కనిపిస్తలేదు.
రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు టీచర్లకు సంబంధించి కావచ్చు, పవర్ సంబంధించి కావచ్చు, అదేవిధంగా వివిధ విభాగాలకు చెందినటువంటి ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉంటారో ఈరోజు గాంధీ భవన్కి తరలిచ్చి తరలివచ్చిన నేపథ్యం కూడా చూసినాం. అక్కడ ఉన్నటువంటి పోలీసులు పూర్తి మొత్తంలో ఎక్కడికక్కడ కూడా వాళ్ళందరినీ కూడా అరెస్టులు చేసి వాళ్ళందరినీ కూడా పోలీస్ స్టేషన్ తరలిస్తున్నారు. చాలామంది నిరుద్యోగులు కూడా ప్రభుత్వం మీద తీవ్ర అసంతృప్తి అయితే వెళ్ళదక్కుతున్నారు. ప్రస్తుతం మనతో పాటు నిరుద్యోగి ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏదైతే గతంలో పోరాటాలు చేసి ప్రభుత్వం కూడా ఎప్పుడు కూడా పట్టించుకోలేదు, గాంధీ భవన్కు శాంతియుతంగా కూడా మీరు ఏదైతే వినతి పత్రం ఇద్దామని వెళ్తుంటే కూడా మిమ్మల్ని పోలీసులు లోపలికి వెళ్ళనిచ్చి ఇవ్వడం లేదు, ఎట్లా చూస్తారు ఇది?
సో ఒకటండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము వాళ్ళ ఆహ్వానం మేరకే మేము వచ్చాము. ఒకటి ద అద్దంకి దయాకర్ సార్ ఆహ్వానం మేరకే మేము వచ్చాము. కానీ ఈరోజు జస్ట్ మేము ఏ ముట్టడి ఎలాంటి ఎలాంటి మేము ముట్టడికి రాలేదు. జస్ట్ మా స్వచ్ఛందంగా ఈరోజు ప్రజావాణి ఉంటుంది కదా గాంధీ భవన్లో, మాది పవర్ సెక్టార్ రిప్రజెంటేషన్ నేను. సో దానికి భట్టి విక్రమార్క సార్ ఉంటారన్న ఆశతోటి వచ్చాము. ఆయనకు మా గోస తెలుపుకొని మేము ఒక వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము మేము, అంతే. దానికి బట్ మేము ఇక్కడికి వచ్చినాక చూస్తే సీన్ చాలా రివర్స్గా ఉంది. దీన్ని నమ్ముకొని చాలామంది డిస్ట్రిక్ట్స్లో నుంచి వచ్చారు. బట్ తీరా చూస్తే ఇక్కడికి వచ్చినాక సీన్ రివర్స్ ఉండడం వల్ల మాకే అసలు ఎందుకు ఈ గవర్నమెంట్ ఎందుకు ఇలా వ్యవహరిస్తుంది అనేదే మేము మాకు క్వశ్చన్ మార్క్ అవుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ వస్తే మా జీవితాల్లో వెలుగులు వస్తాయి అనే ఆశ క్రియేట్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఎందుకంటే జాబ్ క్యాలెండర్ అన్నాడు, ఇయర్లీ జాబ్ క్యాలెండర్ వస్తే మా మా బతుకులు కొంచెం మారుతాయి అనే ఆశతోటి ఉన్నాం. బట్ తీరా చూస్తే వచ్చిన తర్వాత కాంగ్రెస్ వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్ అన్నారు. Power sector October two thousand twenty ఫోర్లో రావాల్సిన నోటిఫికేషన్ ఎస్సీ వర్గీకరణ వల్ల ఆగిపోయింది. దాన్ని అప్పుడు మేము ఆహ్వానించాము. మళ్ళీ అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏందనేది ప్లాన్ మా దగ్గర మాకు గవర్నమెంట్ నుంచి ఎలాంటి భరోసా కనిపిస్తలేదు. సిక్స్టీ థౌజండ్ నింపిన అంటారు, ఓకే వెల్ అండ్ గుడ్. దాని తర్వాత నెక్స్ట్ ఏముంది, నెక్స్ట్ ఏంటనేది మాకు అర్థమవుతలేదు. దానివల్లనే మేము ఈరోజు రోడ్లు ఎక్కే పరిస్థితికి వచ్చాము. సో దీన్ని మీరు దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ అయినా ఇప్పటికైనా ఏం కాలేదు, గవర్నమెంట్ అయినా ఇప్పటికైనా స్పందించి మా మా గోసని చూసి మీరు స్పందించి నోటిఫికేషన్స్ ఇవ్వాలని చెప్పి మే నేను ప్రశ్న అడుగుతున్నామండి.
ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఇరవై నెలల క్రిందట ఖచ్చితంగా ఏదైతే పవర్ సెక్టర్లో నోటిఫికేషన్ ఇస్తాం, జాబ్లన్నీ కూడా ఫుల్ఫిల్ చేస్తామని ఆయన చెప్పడం జరిగింది. మరి ఆయన ఈ మధ్య కాలంలో మీరు కలిసే ప్రయత్నం ఏమైనా చేసారా? కలిసినప్పుడు ఆయన ఎలా స్పందించారు?
మేము ఈ మధ్య కాలంలో ఆయనను కలవడానికి మాకు యాక్సెస్ దొరకలేదండి. మేము ఆయన దగ్గరికి మేము ప్రగతి భవన్కి వెళ్ళిన అపాయింట్మెంట్ కావాలన్నారు. సో మేము ఆయనకు యాక్సెస్ దొరకలేదు. సో మేము ఎక్కడికి ప్రతి ఆఫీస్ చుట్టూ తిరిగినాం. ఏది ఎస్పీడీసీఎల్ ఆఫీస్, ఎన్పిడిసిఎల్, ట్రాన్స్కో, జెన్కో, ఈ ఆఫీసెస్ సిఎండికి, ఇంకా మాది ఎవరు మన ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గరికి, అన్ని ఆఫీసెస్ తిరిగినాం. ఒకటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే మా దగ్గర నోటిఫికేషన్ రెడీగా ఉంది, గవర్నమెంట్ తరపు నుంచి మాకు మాకు ఏదైనా పర్మిషన్ వస్తే మేము రిలీజ్ చేస్తామని అంటున్నారు. సో తీరా గవర్నమెంట్ చూస్తే జాబ్ క్యాలెండర్ అంటారు, జాబ్ క్యాలెండర్ అంటున్నారు, ఓకే, దాన్ని మరి ఎందుకు రిలీజ్ చేస్తలేరు అనేదే మా ప్రశ్న గవర్నమెంట్కి. ఎందుకు మీరు ఇంత గందరగోళం క్రియేట్ చేస్తున్నారు జాబ్స్ నిరుద్యోగులని? ఎందుకు ఇంత గందరగోళంలో ఉంచాల్సిన పరిస్థితి మీరు ఎందుకు తెచ్చుకుంటున్నారు? దీనివల్లనే కదా మీరు నెగిటివిటీ తెచ్చుకుంటున్నారు. ఈ గం నిరుద్యోగుల వల్లనే కదా మీరు ఒకసారి ఒకప్పుడు గద్దెనెక్కి ఇప్పుడు పాలన అందిస్తున్నారు అందరికీ. మరి ఇప్పుడు ఎందుకు మీరు మమ్మల్ని ఇంత గందరగోళంలో ఉంచేస్తున్నారు అనేది మాకు అర్థం అవుతలేదు.
రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది పవర్ సెక్టర్లో అభ్యర్థులు ఉంటారు, వాళ్ళంతా కూడా ఎట్లా ఫీల్ అవుతున్నారు?
సో ఒకటండి, గవర్ రాష్ట్ర ఇక చూడండి, రాష్ట్ర వ్యాప్తంగా మొత్తము ఏఈ, జేఎల్ఎం ఇంకా సబ్ ఇంజనీర్ ఆస్పిరెంట్స్ ఉంటారండి. ఈ ఆస్పిరెంట్స్ మొత్తం కలిపి ఒక ఈజీ టు అందరు కలుపుకొని పవర్ సెక్టార్ ఒక సెవెంటీ థౌసండ్ మెంబర్స్ ఉంటారండి. ఈ రోజు కూడా మీరు ఈ రోజు కూడా గాంధీ భవన్కి రాష్ట్ర ఎవరు మన భట్టి విక్రమార్క సార్ వస్తారని చెప్పినందుకే పవర్ సెక్టార్లో నోటిఫికేషన్ కోసం అని చెప్పి వచ్చిన ఒక ఎక్కువ ఎక్కువ శాతం మంది పవర్ సెక్టార్ వాళ్ళే వచ్చారు. ఇక చూడండి, ప్రతి దగ్గర చూడండి మీరు, ఇదంతా గవర్ ఎవరు భట్టి విక్రమార్క సారే చెప్పారు ఎన్నోసార్లు, విద్యుత్ శాఖలో భర్తీ, విద్యుత్ శాఖలో మీరు ఇలాంటి ఇలాంటి ప్రమోషన్స్ ఇక చూడండి, ఇలాంటి అడ్వర్టైజ్మెంట్లు, పేపర్ కట్టింగ్స్ చూడండి మీరు. ఇంతకుముందు చెప్పిన వీళ్ళందరూ వీళ్ళందరూ చెప్పినాక మేము ఇగోండి మొత్తం five thousand three hundred and sixty eight పోస్టులు ఉన్నాయి. ఇన్ని పోస్టులు ఉన్న తర్వాత మీరు రిలీజ్ చేస్తే అయిపోతుంది కదా, ఎందుకు? లేదా మీరు ఈ మేము ఇప్పుడు కాదు ఇప్పుడు ఇస్తామని మీరు జాబ్ క్యాలెండర్ అన్నారు కదా, జాబ్ క్యాలెండర్ పెడతా అంటున్నారు, ట్వంటీ టూ థౌజండ్ ఉన్నాయి అంటున్నారు కదా అని అన్నారు కదా రీసెంట్గా. సో అవి ఆ అందులో ఎప్పుడు ఉన్నాయి, ఎప్పుడు ఇస్ ఎప్పుడు ఇస్తాము, ఎన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఏ ఏ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి చెప్తే ఆ డిపార్ట్మెంట్స్ వాళ్ళు చదువుకుంటారు కదా. ఇప్పుడు మీరు ఇంకో విషయం కూడా మేము చెప్పాలి, పవర్ సెక్టార్ పైన ఎలాంటి కేసులు లేవు. మీరు group one, group two, group త్రీలు ఉంచుకొని అదే దానిపైన కేసులు ఉన్నాయని చెప్పి వేరే వాటిని రిలీజ్ చేస్తలేరేమో, కానీ పవర్ సెక్టార్ పైన, ఇంకా డిఎస్సి పైన, ఇంకా పోలీస్ శాఖ పైన ఇలాంటి ఇండివిజువల్ బాడీస్ ఉన్నాయి కదా, వాళ్ళు అవన్నీ రిలీజ్ చేస్తే అయిపోతుంది కదా.
అంటే కేసులు ఏం లేవు, మరోపక్క ఖాళీలు ఉన్నాయి పోస్టులన్నీ కూడా. ఎందుకు ప్రభుత్వం వెనుకడుగు వేస్తుంది మీ విషయంలో?
అదే మాకు అర్థమవుతలేదు. ఎందుకు మీరు చెప్పుకోవాలా, ఏమన్నా చెప్పుకోవాలంటే సిక్స్ మావి కూడా పోస్టులే కదండి, మేము కూడా ఫైవ్ థౌజండ్ త్రీ హండ్రెడే కదా, ఇవి కూడా ఇంత హ్యూజ్ అమౌంట్ ఉంది కదా, మీరు చెప్పుకోవడానికి కూడా ఉంటుంది కదా. గవర్నమెంట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రిలీజ్ చేసిన పో రిలీజ్ చేసిన పోస్టులు ఎన్ని ఎన్ని నోటిఫికేషన్స్ ఇచ్చిర్రు, సో అది కూడా మీరు ప్రశ్నించుకోండి. ఇప్పుడు మాది రిలీజ్ చేస్తే మీరు చెప్పుకోవడానికి ఉంటారు కదా, ఎందుకు ఇస్తలేరు అనేదే మా ప్రశ్న. మాకు అంతా గందరగోళంలో పెట్టే పడేశారు మొత్తం వీళ్ళంతా.
నియామక పత్రాలు కూడా ఇచ్చినామంటూ కూడా రేవంత్ రెడ్డి సర్కార్తో పాటు రేవంత్ రెడ్డి అనేక సందర్భాలు చెప్పిండు మీ పవర్ సెక్టర్కి సంబంధించి.
ఒకటండి, రీసెంట్గా నియామక నియామక పత్రాలు అనేది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో జెన్కో వచ్చింది, అదొక్కటే ఇచ్చిర్రు. ఆ తర్వాత ఎలాంటిది ఇలా two thousand twenty three election ముందు ఇచ్చిర్రు, అది కాంగ్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చిన నోటిఫికేషన్, ఈ ప్రభుత్వంలో వచ్చిన నోటిఫికేషన్ ఎలాంటిది లేదు. సో మీరు అక్కడే ఎందుకు ఆగిపోతున్నారు ఆ సిక్స్టీ థౌజండ్ దగ్గరనే? నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి అనేది అదేదో ఆల్లేదు సోల్లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్టు మీరు అలా ప్రవర్తిస్తే మీకే ప్రాబ్లం అవుతుంది. నెక్స్ట్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఇదే నిరుద్యోగులం కదండి. ఒకప్పుడు ఎలక్షన్కి పనికొచ్చిన వాళ్ళం, నెక్స్ట్ మళ్ళీ ఎలక్షన్స్ లేవా? మీరు మీకు అందరికీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటుంది ఏ గవర్నమెంట్ దగ్గరైనా. అందుకోసమే నిరుద్యోగులని నిరసనలు వ్యక్తం చేస్తున్నారనే కదా మీరు ముందడుగు వేస్తలేరు అని మేము అనుకుంటున్నాం. సో దాన్ని మీరు నిరుద్యోగాన్ని మీరు మీరు గిన ఇది తొలగించి ఈ మేము ఏదైతే ప్రశ్నిస్తున్నామో మాకు నోటిఫికేషన్స్ అన్నీ అన్నీ కాకపోయినా కొన్ని నోటిఫికేషన్స్ అయినా ఇవ్వాలి కదా. పవర్ సెక్టార్ అయినా, ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్, పోలీస్ శాఖ అయినా, ఇంకా డిఎస్సి అయినా, వీళ్ళందరూ ఉన్నారు. ఇవన్నీ ఇచ్చైనా మీరు వెళ్తే బెటర్ కదా అని మేము అనుకుంటున్నామండి.
అంటే గతంలో భట్టి విక్రమార్క ఇదే గాంధీ భవన్లో కూడా చాలా వరకు కూడా అర్జీలు స్వీకరించారు. ఆ టైంలో మీరు ఏమైనా ఆయన కలిసే ప్రయత్నం చేశారు?
లేదు, అప్పుడు తీసుకున్నప్పుడు కూడా మేము వెళ్ళలేదండి. మా మేము వెళ్ళి మేము కొందరిని ప్రజాభవన్కి ఆ రోజు వెళ్ళినప్పుడు ఏం చెప్పిర్రు అంటే, మా వాళ్ళు కొంతమంది ఆయన సొంత నియోజకవర్గంలో కలిసినప్పుడు చెప్పిర్రు, ఏమని చెప్పిర్రు అంటే ఇస్తాం నోటిఫికేషన్ ఇస్తాం ఇస్తామని చెప్పి ఇదిగోండి ఇలా ఇవి ఇలా చెప్పేవాళ్ళు. ఈ పేపర్ స్టేట్మెంట్లు ఎక్కడైనా పబ్లిక్ మీటింగ్స్లో కానీ అక్కడ చెప్పేవాళ్ళు ఇలా ఇస్తామని.
అంటే ఈ త్వరలో అని పెట్టింది ఎప్పుడు పెట్టిర్రు? ఈ మధ్య కాలంలో, అంతకుముందు సంవత్సరం రెండు సంవత్సరాల బ్యాక్?
లేదండి, ఇంత ముందు నుంచే ఉంది త్వరలో అనేది. అదంతా త్వరలో త్వరలో అనేది అందరు జపం పట్టిర్రు. ఆ త్వరలో అనే పదం కూడా కొందరు వాడిర్రు. వాడిన వాళ్ళకు గత ప్రభుత్వం వాడిన వాళ్ళు కూడా ఏ పరిస్థితిలో ఉన్నారో మీరు కూడా అది ప్ర దృష్టిలో పెట్టుకొని.
త్వరలో అని ఒకవైపు చెప్తూనే మరోవైపు మాకు ఇక మూడేళ్ల కాలం పాటు కూడా ప్రభుత్వం ఉంటుందంటూ చెప్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. మీరు ఏం చెప్తారు ఆ విషయం?
సో మూడేళ్ల కాలం మీకు ఉందంటున్నారు కదా, సరే ఇప్పుడు ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసినప్పుడు అందులో age limit highest age forty ఫోరా thirty ఫోరా sixty ఫోరా sorry thirty ఫోరా forty four ఉంటుంది. సో ఆ ఏజ్ లిమిట్ దా బార్డర్లో కొంతమంది ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంది? మీకు మూడేళ్ళు ఉంది, బట్ మరి నిరుద్యోగి రాసేవానికి కూడా మూడేళ్ళు ఉండాలి కదా టైం. అదే మీరు ఈ మూడేళ్ళు మీరు మిమ్మల్ని కూడా మీకు మూడేళ్ళు ఉంది, మరి వేరే వాళ్ళకు కూడా ఉండాలి కదా. అండ్ మోర్ ఓవర్ మీకున్న టైము వాళ్ళకు కూడా, అంటే ఈ మూడేళ్ళు ఒక నిరుద్యోగి నిరుద్యోగిగానే ఉండిపోవాలా? అదే మీరు మీకు మాత్రం పాలన గద్దెనెక్కించి ఒక మీకు ఒకంటూ ఒక పోస్ట్ క్రియేట్ అయ్యింది, బట్ నిరుద్యోగికి మీరు పోస్ట్ ఏం క్రియేట్ చేస్తున్నారు అనేది కూడా మా ప్రశ్న. మీరు మూడేళ్ళు మూడేళ్ళు ఉన్నాయి అంటున్నారు కదా, అయితే మీరు అట్లనన్నా పోనీ ఒక పోనీ అట్లనన్నా క్రియేట్ చేయండి, ఒక నిరుద్యోగి జాతి అనేది ఒకటి క్రియేట్ చేసి మాకు అందరికి వచ్చిన పోస్ట్ ఇవి ఇవ్వండి, ఐడి కార్డులు అవన్నీ. సో మేము కూడా నిరుద్యోగులని జీవితకాలం చెప్పుకుంటూ ఉంటాం.